నమస్తే. ఈరోజు వికారాబాద్ జిల్లా లగచర్లలో ముఖ్యమంత్రి revanth reddy గారి కొడంగల్ నియోజకవర్గం మల్టీపర్పస్ ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటు అని అసలు మొదటి నుంచి అబద్ధాలే చెప్తా ఉన్నారు revanth reddy గారు. ముందు ఏదో కారణం చేత ఒక ఫార్మా సెజ్ ఏదో అని, తర్వాత ఇంకోటని, ఇప్పుడు అది కాదు మల్టీపర్పస్ ఇండస్ట్రియల్ పార్క్ అని. మొత్తంగా ఏంటంటే revanth reddy ఆయన కుటుంబం యొక్క భూదాహం కోసం ఈ కొడంగల్కి సంబంధించిన ఈ ప్రాజెక్ట్ అనేది వాళ్ళు టేకప్ చేసిండ్రు. కొడంగల్ మొత్తం అల్లకల్లోలమైంది. కొడంగల్ నియోజకవర్గంలోని దుద్యాల మండలం లగచర్ల, హకీంపేట, రోటిబండ తాండాలో అక్కడ గిరిజనులు, మహిళలు, పిల్లలు అందరూ మా భూములు ఇయ్యమంటే ఇయ్యమన్నారు. కలెక్టర్ గారు ప్రతీక్ జైన్ గారు పోతే కలెక్టర్ గారిని కూడా వెనక్కి తిప్పి పంపించిండ్రు. అంతగా ప్రజాగ్రహానికి గురైంది revanth reddy ప్రభుత్వం. సొంత జిల్లా, సొంత నియోజకవర్గం మీద ఇంత కక్ష కట్టినారు revanth reddy గారు. ప్రతిపక్ష పార్టీగా బీఆర్ఎస్ పార్టీ కొడంగల్ మాజీ ఎమ్మెల్యే నరేందర్ రెడ్డి గారి నేతృత్వంలో చాలా ఫైట్ చేసిర్రు. రైతులకి, అక్కడున్న గిరిజనులకి, మహిళలకి, పిల్లలకి అండగా ఉన్నారు. ఆ కక్షతో నరేందర్ రెడ్డి గారిని జైల్లో పెట్టిండ్రు. తర్వాత ఎవరైతే ఈ ఆగ్రహంతో రోడ్ల మీదకి వచ్చిండ్రో, నిరసన తెలిపిండ్రో వాళ్ళని పెయిడ్ ఆర్టిస్టులు అన్నారు revanth reddy గారు. ఈరోజు చూడండి, revanth reddy గారు హైకోర్టు నిన్న మీరిచ్చిన నోటిఫికేషన్ మీద స్టే విధించింది. లగచర్లలో 110 ఎకరాలు, హకీంపేటలో 351 ఎకరాలు ఈ భూసేకరణకు మీరు పోయిన నవంబర్లో ఇచ్చిన నోటిఫికేషన్ని నిలిపివేయాలని నిన్న రాష్ట్ర హైకోర్టు ఉత్తర్వు ఇచ్చింది. ఇప్పుడు చెప్పాలి మీరు, revanth reddy గారు కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, రేవంత్ రెడ్డికి మద్దతు ఇచ్చే మేధావులు కానీ చెప్పాలి, అది పెయిడ్ ఆర్టిస్టులు చేసిన ఉద్యమమా, లేదా బీఆర్ఎస్ పార్టీ రెచ్చగొడితే రోడ్ల మీదకి వచ్చిరా రైతులు? ఎవరైనా రెచ్చగొడితే చిన్న పిల్లల దగ్గర నుంచి, మహిళల దగ్గర నుంచి, గర్భిణీ స్త్రీల దగ్గర నుంచి రోడ్ల మీదకి వస్తారా? సో ఇది ఖచ్చితంగా ప్రజాగ్రహం. ఈ ప్రజాగ్రహం ఇంతగా ఉన్నా కూడా మీరు మీ కుటుంబము పట్టించుకోలేదు. మీ స్వయాన మీ సోదరుని మీద మాజీ సర్పంచు ఆయన పేరు, మీ సోదరుని పేరు మరీ రాసి సూసైడ్ నోట్ రాసి చనిపోతే దిక్కులేదు. ఆయన శవయాత్ర కూడా సరిగ్గా జరగకుండా చూసిండ్రు మీరు. తెలంగాణ ఒక కొత్త గడీల పాలనలోకి వచ్చింది. ఒక కొత్త నియంత రూపంలో మీరు తయారైండ్రు, కొత్త దొర రూపంలో మీరు తయారైండ్రు ఈరోజు revanth reddy గారు. న్యాయస్థానం కర్రుగాల్చి వాత పెట్టింది మీకు. ప్రజా కోర్టులో కూడా కర్రుగాల్చి వాత పెట్టిండ్రు మొన్న. మీరు ఎమ్మెల్సీ ఎన్నికల్లో, మొన్న జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో చెప్పిండ్రు, మా 6 గ్యారంటీలు మీకు వస్తే ఓటేయండి, లేకపోతే మాకు ఓటేయకండి అని. మీకు వాళ్ళకు రాలేదు, మీకు ఓటేయలేదు. మీకు ముందే తెలుసు మీరెంత మేకపోతు గాంభీర్యంతో మీరెంత ప్రకటనలు చేస్తూ ఎన్నికల ప్రచార సభలో మాట్లాడినా మీకు తెలుసు ఓడిపోతామని. కాబట్టే మీ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థి ఓడిపోయినా నష్టం లేదన్నారు మీరు. ఇక ఓడిపోయినా నష్టం లేదని మీరే యుద్ధానికి ముందే కాడి బాడేస్తే జనాలు ఎందుకు మీ పక్షాన ఉంటారు? మీనాక్షి నటరాజన్ గారు కూడా వినాలా, కాంగ్రెస్ పార్టీ చేసింది చెప్పుకోవడం లేదని అన్నారు మీరు. మీనాక్షి గారు, కాంగ్రెస్ పార్టీ ఈరోజు చేసింది చెప్పుకుంటే ఇగో గిట్లుంటుంది పరిస్థితి, ఓట్లు పడవు. కాబట్టి సమూలన ప్రక్షాళన మీరు చేయండి, చేస్తే మీ పార్టీకే మంచిది. లగచర్లకు సంబంధించి ఇక పేర్లు చాలా ఉన్నాయి. లక్ష్మీబాయి, కిష్టిబాయి, గర్భిణి జ్యోతి, ఎంత సతాయించిండ్రు, ఎంత వాళ్ళని గోసపెట్టిండ్రు. ఆ ఉద్యమంలోంచి ఒక పుట్టిన బిడ్డ భూమి. మనం చాలా విప్లవ సాహిత్యంలో, సినిమాల్లో చాలా చూసినాం, ఒకరి పోరు ముగిస్తే ఇంకోరు పుట్టుకొస్తారని. ఈరోజు తెలంగాణలో అది జరుగుతూ ఉంది. ఈ చైతన్యము, ఈ ప్రజాగ్రహము, ఈ అన్యాయము గుర్తించింది కాబట్టి హైకోర్టు ఈరోజు మీ ఆటలు సాగనివ్వడం లేదు. ఇది తెలుసుకోవాలా revanth reddy గారు. ముఖ్యంగా revanth reddy గారికి మద్దతు ఇస్తున్న మేధావులు కావచ్చు, కండ్లు మూసుకుని ధృతరాష్ట్రునిలాగా ఏమీ జరగడం లేదు అని చాలా దిలాసాగా ఉన్న రాహుల్ గాంధీ గాని ఇది గమనించాలి. మీరు దేశమంతా రాహుల్ గాంధీ గారు కాన్స్టిట్యూషన్ చేతిలో పట్టుకుని మొహబ్బత్ కే దుకాన్ ఖోల్ రే, నరేంద్ర మోడీ నఫరత్ కా దుకాన్ ఖోలే, హమ్ మొహబ్బత్ కా దుకాన్ ఖోల్ రే అని చెప్తా ఉన్నారు రాహుల్ గాంధీ గారు. ఎక్కడుంది? రండి, మీరు చిక్కడపల్లిలో వచ్చి మొహబ్బత్ కా దుకాన్ ఓపెన్ చేయండి ఒకటి. అక్కడ నిరుద్యోగులతో మాట్లాడండి, చేతులకు బేడీలేస్తున్న వాళ్ళతో మాట్లాడండి. మీరు మొహబ్బత్ కి దుకాన్ మీ ముఖ్యమంత్రి నియోజకవర్గం కొడంగల్లో ఓపెన్ చేయండి. లగచర్ల బాధితులు ఏం చెప్తారో వినండి. ఎంత భయము అంటే ఈరోజు రైతులకి, బాగాలేని రైతుకి వైద్యము చేయించడానికి కూడా బేడీలేసి తీసుకుపోయేంత భయంలో ఈరోజు రాహుల్ గాంధీ గారు మీ తెలంగాణ ప్రభుత్వం ఉన్నది. అది గమనించండి. మొన్న కోస్గిలో మీటింగ్ జరుగుతున్నప్పుడు కేటీఆర్ గారు ఒక మాట చెప్పారు, ఇంత విపరీతమైన స్పందన మా సభలకి, మా రైతు ధర్నాలకి ఇంత స్పందన మా వల్ల కాదు, ఈ కడుపు మండిన రైతాంగం స్వచ్ఛందంగా తరలివచ్చిండ్రు అని అన్నారు ఆయన. కోస్గికి వచ్చిండ్రు, ఎన్ని చోట్ల బీఆర్ఎస్ పార్టీ రైతు ధర్నాలు పెడితే ఆడుకొచ్చిర్రు. ఈరోజు తెలంగాణ భవన్కి క్యూ కడతా ఉన్నారు జనాలు. ప్రజాభవన్గా మారిన ప్రగతి భవన్ మీద జనాలకు నమ్మకం పోయింది. మీరు ఆడంబరంగా ప్రతిరోజు ఆడ అవైలబుల్గా ఉంటా స్వేచ్ఛావాయువులు వీస్తున్నాయంటే కోదండరామ్ గారు నమ్మినరేమో కానీ తెలంగాణ ఏది నమ్ముతలేదు ఈరోజు. ఆడ దిక్కు లేదు. మీరే తీసుకున్న దరఖాస్తులకి దిక్కే లేదు. ప్రతిసారి దరఖాస్తు కొత్తగా అన్ని వ్యవస్థలు సెటప్ చేసి రైతు బంధు లాంటి ఒక ప్రాపర్గా, ఒక సీమ్లెస్గా, ఈజీగా జరిగే ఒక వ్యవస్థ ఉండగా దాని మీద కమిటీలు అంటూ మీరు కాలయాపన చేస్తూ ఉన్నారు. అంటే ఇచ్చే ఉద్దేశం లేదు కాబట్టి కాలయాపన. కాంగ్రెస్ పార్టీ అంటేనే గంత కమిటీలు, కాలయాపనలు, ఏం తేల్చేది ఉన్నాడు, పెట్టేది ఉన్నాడు. ఆఫ్టర్ ఆల్ మీ పార్టీకి సంబంధించిన పదవుల నియామకానికి కూడా 36వసారి ఢిల్లీకి పోవాల్సి వస్తుంది revanth reddy. ఎమ్మెల్సీ ఎన్నికలు, కార్పొరేషన్ చైర్మన్లు, రాష్ట్ర కార్యవర్గము, అసలు ఏది కింద స్థాయి ఏది చేయాలన్నా ఢిల్లీకి పోవాల్సి వస్తుంది. 36 సార్లు పోయిండు, రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ కూడా ఇచ్చే పరిస్థితి లేదు అని అంటున్నారు. సో బేసిక్గా సారాంశంలో నేనేం చెప్పదలుచుకున్నానంటే, ఈరోజు రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణలో పూర్తిగా అప్రజాస్వామిక విధానాలు నడుస్తున్నాయి.
ఒక్క కుటుంబం యొక్క దాష్టీకం ఈరోజు నడుస్తూ ఉంది తెలంగాణలో. ఇది గమనించండి. న్యాయస్థానాలు వాళ్ళ తీర్పులు మీకు చెంపపెట్టులాగా పనికి రావాలని నేను కోరుతా ఉన్నాను. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలంగాణలో ప్రజాస్వామ్య పవనాలు వీస్తున్నాయి అని అనే వాళ్ళందరూ కూడా ఈరోజు తెలుసుకోవాలి. ఎంత గోసబెట్టిన లగచర్ల రైతులని, దుద్యాల మండలం వాళ్ళని, కొడంగల్ నియోజకవర్గం వాళ్ళని, రోటిబండ తాండా, హకింపేట రైతుల్ని, మహిళల్ని, గర్భిణీ స్త్రీలని, చిన్నపిల్లల్ని ఎంత ఇబ్బంది పెట్టిండ్రు. ఇట్లా ఎట్లయితే హైడ్రా పేరుతో హైదరాబాద్ని అల్లకల్లోలం చేసిండ్రో, చిన్నపిల్లల స్కూల్ బ్యాగ్ పోయింది నాది, నా బాటిల్ పోయింది, మా నాయనని తీసుకుపోయిండ్రని చిన్నపిల్లలు కూడా ఏడుస్తూ ఉంటే మీరు వాళ్ళని హేళన చేస్తూ బీఆర్ఎస్ పార్టీ మాట్లాడిస్తుంది వాళ్ళతో పెయిడ్ ఆర్టిస్టులు అని అన్నారు. ఈరోజు ముఖ్యమంత్రి గారు మీరు మాట్లాడిన మాటకి దేనికైనా విలువ ఉంటుందా? ఎవరైనా మిమ్మల్ని గుర్తిస్తున్నారా? ఎవరైనా గౌరవిస్తున్నారా? ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరు అనేది గాంధీ భవన్లో ప్రెస్ మీట్లో కూర్చున్న మీ మంత్రులకు కూడా గుర్తు రావడం లేదే. సిగ్గుచేటు కాదా ఇది? కొంచెమైనా ఆలోచించారా మీరు? ఆత్మవిమర్శ చేసుకోరా? నోరు తెరిస్తే ఈ రోజుకు కూడా అదేదో ఇంకా కేసీఆర్ ప్రభుత్వం కంటిన్యూ అవుతున్నట్టు ఈ రోజు కూడా వాళ్ళనే తిడతారు. ఎస్ఎల్బీసీలో 2 కిలోమీటర్ల పని చేసిందని పచ్చి అబద్ధాలు చెప్తారు. అబద్ధాలు కూడా కాదు, అంటే మీకు తెలియదు, తెలుసుకోవాలనే ఇంట్రెస్ట్ కూడా లేదు మీకు, ఏ విషయం తెలియదు మీకు, జస్ట్ వాగడం అంతే. కరెక్ట్ పదం ఈ వాగడం, బూతులు తిట్టడం, వాగడం తప్ప ఇంకోటి లేదు మీకు. ఎంతకాలం ఇట్లా? ఏం దరిద్రం ఇది తెలంగాణకి? ఎన్ని రోజులు? రాజకీయ పార్టీలు, నేను ప్రేక్షకులకు కూడా మనవి చేస్తున్న, రాజకీయ పార్టీలు వస్తాయి పోతాయి, ముఖ్యమంత్రులు వస్తారు పోతారు, ప్రధానమంత్రులు వస్తారు పోతారు. ఏది ఎవరికి అధికారం శాశ్వతం కాదు, ఏ పార్టీ శాశ్వతం కాదు. కానీ పార్టీలకు అతీతంగా సమాజం బాగుండాలి అని కోరుకునే వాళ్ళ వాయిస్ కొంచెం బలంగా తయారు కావాలి. ప్రజాగ్రహాన్ని అర్థం చేసుకుని పాలకుల దృష్టికి తీసుకుపోయి వాళ్ళ విధాన నిర్ణయాలు సరి చేసుకునే ఒక వేదిక తయారు కావాలి. మొన్న ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలు కావచ్చు, ఈరోజు లగచర్ల భూసేకరణ నోటిఫికేషన్ మీద హైకోర్టు స్టే ఇవ్వడం కావచ్చు, వరుసగా కాంగ్రెస్ పార్టీ విధానాల మీద రాష్ట్రమంతా రోడ్డెక్కుతున్న వాళ్ళు కావచ్చు, ఈరోజు నీళ్లు లేక పొలాలు ఎండిపోతున్నాయి. గోరటి వెంకన్న చెప్పిన పల్లె కన్నీరు పెడుతుందో అనేది మళ్ళొచ్చింది. నీళ్లు లేని బీళ్లు నోళ్లు తెరుస్తున్నవి అని డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు రాసిన వందే మాతరం అనే పాట ఈరోజు మళ్ళా దానికి ప్రాసంగికత వచ్చిన ఒక దుర్భర దౌర్భాగ్య దుర్భిక్ష పరిస్థితులు ఈరోజు తెలంగాణలో నెలకొన్నాయి. పాలన గాలికి వదిలేసిండ్రు. 24 గంటలు రాజకీయాలే. ఇక మంత్రుల గురించి చెప్పే పని లేదు, ఎవరికీ తమ శాఖ మీద పట్టు లేదు, అసలు ఆ ఇంట్రెస్ట్ లేదు, ఎవరికి నోరు తెరిచి ఒక మంచి మాట మాట్లాడాలనే సోయి కానీ ఓపిక కానీ లేవు. ఏదో అడ్డిమారు గుడ్డి దెబ్బలాగా అధికారంలోకి వచ్చినాము, దీపం ఉండంగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి, ఇక కొద్ది రోజులే కదా అన్నీ మనమంతా మన దందాలు, మన వ్యాపారాలు, మన దోపిడీలు మనం కంటిన్యూ చేసుకుందాం, ఇగో దాంట్లో నీ వంతెంత నా వంతు ఎంత అని ఈ వాటర్ల దగ్గర తేడా వచ్చి మీరు మంత్రివర్గంలో వివాదాలు వస్తున్నాయి తప్ప అదేమి రాష్ట్ర ప్రజల సంక్షేమానికి సంబంధించింది కాదు. పైగా మీ మీద మీ దుర్మార్గాల మీద మాట్లాడుతున్న వాళ్ళని బెదిరిస్తున్నారు, కేసులు పెడతామంటున్నారు. అరే, సోషల్ మీడియాలో ఎవరో ప్రజాగ్రహానికి సంబంధించి ఏవో రకరకాల రూపం, నిరసన అనేది చాలా రూపాల్లో ఉంటుంది. ఒక మీమ్ రూపంలో ఉంటుంది, ఒక స్కిట్ రూపంలో ఉంటుంది, ఒక పోడ్కాస్ట్ రూపంలో ఉంటుంది, లేదా ఒక సెటైర్ రూపంలో ఉంటుంది. వాటిని ముఖ్యమంత్రి కార్యాలయం కానీ లేకపోతే పోలీసులు కానీ వాటిని చూసి అసలు కోర్ దాంట్లో ఏం పాయింట్ ఉంది, ఎందుకు ఇట్లాంటివి వస్తున్నాయి, ఈ సమస్యకు పరిష్కారం చూద్దాం అనే సోయి లేకుండా ప్రతి ఒక్కరి మీద కేసులు పెట్టడం మొదలుపెట్టారు. ఈరోజు కేటీఆర్, హరీష్ రావు వాళ్ళ మీద కేసులే కాదు, మామూలుగా నేను చెప్తున్న విజ్ఞప్తి చేస్తున్నా, కేటీఆర్ని అరెస్ట్ చేస్తే మాకేంది, హరీష్ రావుని అరెస్ట్ చేస్తే మాకేంది అనే ఒక ఆలోచనలో ఉన్న సమాజంలోని సభ్యులకు నేను చెప్తా ఉన్నా, అది కరెక్ట్ కాదు. ఎందుకంటే అక్కడితో ఆగరు వాళ్ళు, మీ దాకా వచ్చేసిండ్రు ఆల్రెడీ. సోషల్ మీడియాలో మానిటరింగ్ జరుగుతూ ఉన్నది. ఎవరు ప్రభుత్వానికి వ్యతిరేకంగా, నిజానికి ప్రభుత్వానికి వ్యతిరేకంగా కూడా కాదు, ప్రజల నిరసన, ఒక సమస్య పట్ల ప్రభుత్వం మొద్దు నిద్రపోతూ ఉంటే దాని గురించి మాట్లాడే ప్రజానీకం నుంచి వస్తున్న సోషల్ మీడియా కంటెంట్ మీద, వాటిని షేర్ చేస్తున్న వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు, వాళ్ళకి ఫోన్లు చేస్తున్నారు, వాళ్ళని బెదిరిస్తున్నారు. ఇది నియంత పాలన అంటే ఇది, గడీల పాలన అంటే ఇది, దొరల పాలన అంటే ఇది. స్వేచ్ఛ, ప్రజాస్వామ్య స్వేచ్ఛ పవనాలు వీచడం అనేది కరెక్ట్ కాదు. ఆ భ్రమలు ఎవరికన్నా ఉంటే తొలగించుకోండి. ఈరోజు మొత్తంగా నిన్న రాత్రి సంబరాలు చేసుకున్నారు. దుద్యాల మండలం లగచర్లలో, హకీంపేటలో చిన్నపిల్లలు అందరు కలిసి కూడా టపాకులు కాల్చుకున్నారు. ఆ సంతోషం, తమ ఇల్లు భద్రంగా ఉంది, తమ ఊరు భద్రంగా ఉంది, తమ భూమి తమకే ఉంది అనే ఒక సంతోషం. మీ నుంచి ఏమీ ఎక్స్పెక్ట్ చేయడం లేదు revanth reddy గారు. వాళ్ళ మానాన్న వాళ్ళని వదిలేస్తే చాలు. అరే, మీరు అన్నం పెడితే తిని అనారోగ్యం పాలవుతున్నారు హాస్టల్ విద్యార్థులు, మీ నుంచి ఏం ఆశిస్తారు? మీరేమి కొత్తగా మీరేమి ఊడబడవలసిన పని లేదు. ఉన్న వ్యవస్థల్ని సవ్యంగా నడపండి. మీరే హామీ ఇచ్చిన 6 గ్యారెంటీలు నెరవేర్చండి. ఇక అయిపోయింది, 14-15 నెలలు అయిపోయింది. ఇంకా ప్రతిపక్షం మీద పడి ఏడవడము, గత పాలన అంటూ మాట్లాడడము, జనాలు అసలు ఇంట్రెస్ట్ ఉంటలేదు ఎవరికి. మీరు టీవీలో కనిపిస్తే టీవీ స్విచ్ ఆఫ్ చేస్తున్నారు, లేకపోతే ఛానల్ మారుస్తున్నారు. అది మీకు తెలుసో లేదో నాకు అర్థం అయితలేదు నాకు, కానీ బట్ కరెక్షన్ చేసుకోండి. చాలా వార్నింగ్ బెల్స్ అయిపోయినాయి ఇప్పటికీ. ఆరెంజ్ అలర్ట్ అయిపోయింది, ఎల్లో అలర్ట్ అయిపోయింది, రెడ్ అలర్ట్లో ఉన్నారు ఇప్పుడు మీరు, డేంజర్ జోన్లో ఉన్నారు ఇప్పుడు. ఇకనైనా తెలుసుకోండి. మొత్తంగా ప్రజా సంఘాలు, ప్రతిపక్ష పార్టీలు వాళ్ళు అండగా ఉండగా ఈరోజు కొడంగల్ ప్రజానీకం తమ భూములను తాము దక్కించుకున్నారు. వాళ్ళందరికీ కూడా అభినందనలు. ఈ చైతన్యం తెలంగాణ వ్యాప్తంగా ఉన్నది. ఇది గమనించండి, ఒళ్ళు దగ్గర పెట్టుకొని పరిపాలన చేయండి అని ముఖ్యమంత్రి గారిని కోరుతూ ముగిస్తాను. జై తెలంగాణ.